రాజ్, ఇందులోకి వెళ్ళాక నాకేమైనా పర్లేదు, కానీ నీకేమైనా అయితే మాత్రం నేను కూడా ప్రాణాలతో మిగలను.
ఇక్కడ నాకేమైనా జరిగితే నువ్వు చచ్చిపోతున్నాను, కానీ ఇక్కడ నీకు జరిగింది. నువ్వు లేకపోతే నేను ఎలా బతుకుతాను అనుకున్నావే?
ఊరుకోరా,
తను లేకపోతే నేను బ్రతకలేను.
ఊరుకోరా,
తన మాట అందరా, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానని.
నువ్వు కావాలని చేసింది కాదు కదా.
తను లేకపోతే నేను ఎలా బ్రతుకుతాను రా? నేను చచ్చిపోతాను, నేను కూడా చచ్చిపోతాను.
ఏం చేస్తున్నావురా?
ఎక్కడ దాక్కున్నావురా? నాకు ఆకలేస్తోంది. నీకొక విషయం తెలుసా? తర్వాత నేను తినబోయే నిన్నే.
దేవుడా, దుష్ట శక్తి ఉన్న ప్రతి చోట దైవ శక్తి ఉందంటారు. నువ్వెక్కడున్నావు? ఇంతకీ నువ్వెవరే? మమ్మల్ని ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు?